హాయ్ హలో అండి, welcome to my channel. నా పేరు Shailaja. ఈ రోజు మనం పీర్జాదిగూడలో ఉన్నామండి. ఉప్పల్కి చాలా దగ్గరలో ఉన్నాము. చాలా మంది ఉప్పల్ పీర్జాదిగూడ చూపించండి చాలా మంది అడుగుతున్నారు, అందుకే మీకోసం ఇక్కడ చేస్తున్నాను ఈ రోజు. ఇది వచ్చేసి మనకి జీ ప్లస్ వన్ అండి, వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ ఉంది. సైజ్ వచ్చేసి మనకి ట్వంటీ సిక్స్ ఫిఫ్టీ టూ ఉంది. సైజ్ కూడా చాలా బాగుంటుంది. ముందు వచ్చేసి మనకి థర్టీ ఫీట్ రోడ్ ఉంది. ఇది ఈస్ట్ ఫేసింగ్ లో ఉందండి. అలాగే మనకి ఆర్ఆర్ కాలేజ్ ముందే ఉంటుంది హౌస్ అయితే. గ్రౌండ్ లో పార్కింగ్ డబుల్ బెడ్రూమ్ వచ్చింది. ఫస్ట్ ఫ్లోర్ లో డబుల్ బెడ్రూమ్ చాలా స్పేసెస్ వచ్చింది. ఇప్పుడు ఈ హౌస్ Details మనం చూద్దాం. ఇప్పుడు ఈ హౌస్ చూపించుకుంటూ మిగతా డీటెయిల్ చెప్తానండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఎక్కడ ఏరియాలో మేము ప్రమోషన్ చేసాము, నా నెంబర్ స్క్రీన్ పైన Call చేయండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చూద్దాం. ఎంత పార్కింగ్ ప్లేస్ అంటే చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. మనకి ఎంత పెద్ద కార్ అయినా వచ్చేస్తుంది. మనకి పెద్ద కార్ వచ్చా కూడా చాలా స్పేస్ ఉంటుందండి. బైక్స్ కూడా పార్క్ చేసుకోవచ్చు. మనకి పార్కింగ్ లో మొత్తం కూడా గ్రానైట్ యూజ్ చేశారు. అలాగే ఫాల్ సీలింగ్ చేశారండి. బోర్ వచ్చేసి మనకి ఫోర్ హండ్రెడ్ ఫీట్ డెప్త్ ఇచ్చారు. వాటర్ అయితే చాలా ఉన్నాయి. ఇది వచ్చేసి సంపు, మనకి మంజూర వాటర్ కూడా ఉన్నాయి. అలాగే హౌస్ చుట్టూ కూడా సెట్ బ్యాక్ తీసుకున్నారండి. హౌస్ మొత్తం కూడా మనకి గ్రానైట్ యూజ్ చేశారు. ఇక్కడ ఒకటి వాష్రూమ్ వాష్ ఏరియా వచ్చింది. ఇక్కడ కామన్ వాష్రూమ్ అలాగే వాష్ ఏరియా వచ్చిందండి. ఇది వచ్చేసి వాష్ ఏరియా వాష్రూమ్ రెండు ఉన్నాయి ఇక్కడ. హౌస్ చుట్టూ కూడా సెట్ బ్యాక్ తీసుకున్నారండి. ఇది వచ్చేసి హౌస్ బ్యాక్ సైడ్. ఇక్కడ మనకి స్టెప్స్ కింద కూడా వాష్ ఏరియా వచ్చిందండి. ఇది వాష్ ఏరియా. ఇక్కడ మనకి వాషింగ్ మిషన్ పెట్టుకుని పాయింట్ ఇచ్చారు, ట్యాప్ వస్తుంది. ఇక్కడ ఫ్రంట్ ఎలివేషన్ చూడండి, టైల్స్ ఇచ్చారు, చాలా బాగా కనిపిస్తుంది. ఇప్పుడు లోపలికి వెళ్ళి హౌస్ చూద్దాం రండి. చూడండి మనకి మెయిన్ డోర్, అలాగే ఇది మొత్తం ఫ్రేమ్ కూడా టేక్ తో చేశారు. డిజైన్ అయితే చాలా బాగుంది, ఫినిషింగ్ కూడా చాలా బాగా ఇచ్చారు. రండి లోపలికి వెళ్ళి హౌస్ చూద్దాం. ఇది ఈస్ట్ ఫేసింగ్ కాబట్టి మనకి ప్లాన్ చాలా బాగా వస్తుందండి. అంటే హాల్ సపరేట్ గా, డైనింగ్ సపరేట్ గా అలా వస్తుంది. ఇదైతే హాల్, హాల్ అయితే స్పేసెస్ వచ్చింది. ఇది వచ్చేసి టీవీ యూనిట్. ఇక్కడ అన్ని డిజైన్ ఐటమ్స్ సెల్ఫ్స్ ఇచ్చారు. మనకు వాల్స్ చూడండి రాయల్ పేల్ డిజైన్ వేసినారు, చాలా బాగా అనిపిస్తుంది. మనకు అన్ని విండోస్ కూడా వుడ్ తో వేసిన విండోస్ అండి. ఇప్పుడైతే హాల్ చూసారు కదా, హాల్ లో ఫాల్ సీలింగ్ చూడండి డిజైన్ చేశారు, చాలా బాగుంది. ఇది వచ్చేసి డైనింగ్ ప్లేస్ అండి. హాల్ కి డైనింగ్ కి రెండింటి మధ్యలో మనకి పార్టిషన్ చేశారు. ఇక్కడ మనకి చిన్న చిన్న డిజైన్ ఐటమ్స్ పెట్టుకోవచ్చు అండి. ఇది డైనింగ్ ప్లేస్. డైనింగ్ ప్లేస్ కూడా చాలా స్పేసెస్ వచ్చింది. ఇక్కడ మనకి డైనింగ్ ఐటమ్స్ పెట్టుకోవడానికి ఇచ్చారు సెల్ఫ్స్. పక్కన వాష్ బేసిన్ వస్తుంది. ఫస్ట్ పూజ రూమ్ చూద్దాం రండి. చూడండి పూజ రూమ్ కూడా చాలా స్పేసెస్ ఉంది.
ఇది వచ్చేసి ఓపెన్ కిచెన్ అండి. కిచెన్ కూడా చాలా స్పేసెస్ ఉంది. త్రీ ఫోర్ త్రీ మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. ఇక్కడ ప్లాట్ఫామ్ వచ్చేసి మనకి యూ షేప్ లో వచ్చింది. ఇక్కడ అన్ని సెల్ఫ్ ఇచ్చారండి. మనకి కిచెన్ లో నుంచి ఇంకొక డోర్ ఇచ్చారు వాష్ ఏరియాకి వెళ్ళడానికి. మనకి హాల్ లో గెస్ట్ ఇట్లా ఉన్నారు అనుకోండి, పని వాళ్ళకి ఇట్లా రావడానికి ఈజీగా ఉంటుంది, అందుకే మనం సపరేట్ గా ఇచ్చారు. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం రండి. ఇక్కడ ఫస్ట్ కామన్ వాష్రూమ్, మనకి బయట ఒక కామన్ వాష్రూమ్ వచ్చింది. ఇక్కడ కూడా ఒక కామన్ వాష్రూమ్. వాష్రూమ్ కూడా చాలా స్పేసెస్ ఉన్నాయి. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. ఒకసారి మాస్టర్ బెడ్రూమ్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. మనకి ఇందులో కింగ్ సైజ్ బెడ్ వచ్చాక కూడా చాలా స్పేస్ ఉంటుంది. ఇక్కడ సపరేట్ గా కబోర్డ్ స్పేస్ ఇచ్చారు. చూడండి, ఇక్కడ అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. ఒకసారి వాల్ డిజైన్ చూడండి, చాలా బాగుంది. రాయల్ పే డిజైన్ ఇచ్చారు. ఫాల్ సీలింగ్ చూడండి, చాలా బాగా ఇచ్చారు, డిజైన్ చేశారు. ఇందులో అటాచ్ వాష్రూమ్ అండి. అన్ని వాష్రూమ్స్ లో చాలా స్పేసెస్ వచ్చాయి. ఇందులో సామాన్లు ఉన్నాయి కాబట్టి మీకు అలా కనిపిస్తుంది, స్పేసెస్ ఉంది. వాష్రూమ్ డోర్స్ అన్ని కూడా వాటర్ ప్రూఫ్ డోర్స్ అండి. ఇప్పుడు పక్కన చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూపిస్తానండి. ఫస్ట్లో రూఫ్ చూడండి, ఇది వచ్చేసి లో రూఫ్. మాస్టర్ బెడ్రూమ్ పక్కన చిల్డ్రన్స్ బెడ్రూమ్. మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చాలా స్పేసెస్ వచ్చింది. ఇందులో కూడా మనకి కింగ్ సైజ్ బెడ్ వచ్చేస్తుంది. ఎందుకంటే మనకి వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ కాబట్టి చాలా స్పేసెస్ వచ్చాయి అన్ని రూమ్లు కూడా. చూడండి, ఇక్కడ అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. ఇక్కడ కూడా మనకు లో రూఫ్ ఇచ్చారండి. మనకి ఇందులో కూడా ఫాల్ సీలింగ్ డిజైన్ చేశారు. అన్ని రూమ్లలో కూడా రాయల్ బెడ్ అయితే చాలా బాగా చేశారు. చిల్డ్రన్స్ బెడ్రూమ్ నుంచి ఇంకొక డోర్ ఇచ్చారండి బయటికి సపరేట్ గా. ఇలా ఉంటే మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది సపరేట్ గా మనకి రెంట్ కూడా ఇవ్వచ్చు. అంటే ఇది జీ ప్లస్ వన్ కాబట్టి మన ఓనర్స్ పైన ఉన్నా గానీ సింగిల్ బెడ్రూమ్ ఒకరికి, అలాగే సింగిల్ రూమ్ కూడా సపరేట్ గా ఇవ్వచ్చు. ఎందుకంటే మనకి వాష్ ఏరియా, వాష్రూమ్ రెండు ఉన్నాయి కాబట్టి. అలాగే మనకి పక్కనే కాలేజెస్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ రెంట్లకైతే చాలా డిమాండ్ ఉంటుంది. మనం టూ లేట్ పెట్టాం అనుకోండి, వన్ డే లో రెంట్ కి వచ్చేస్తారు, అంత డిమాండ్ ఉంది ఇక్కడ. ఇప్పుడు గ్రౌండ్ మొత్తం చూసారా, స్పేసెస్ వచ్చాయి అన్ని రూమ్స్ కూడా. ఇప్పుడు మనం పైకి వెళ్ళి ఫస్ట్ ఫ్లోర్ చూద్దామండి. ఇంకా పైన అయితే చాలా స్పేసెస్ వస్తుంది. రండి పైకి వెళ్ళి చూద్దాం. చూడండి, స్టెప్స్ కూడా మొత్తం గ్రానైట్ యూజ్ చేశారు. ఇక్కడ పోర్ట్ ఏరియా మొత్తం కూడా గ్రానైట్ ఇచ్చారండి. ఇక్కడ మనకి ఫాల్ సీలింగ్ వచ్చేసి యూపీవీసీ ఫాల్ సీలింగ్ ఇచ్చారండి. చాలా మంది అయితే మనకు వుడ్ కలర్ ఇస్తారు, కాకపోతే ఇది వైట్ కలర్ లో ఉంది. వుడ్ కలర్ ఇంకా చాలా బాగుంటుండే. ఇక్కడ మనకి వాష్ ఏరియా ఇచ్చారు. అలాగే వాష్ ఏరియా, వాష్రూమ్ రెండు వచ్చాయండి.
మనకి మెయిన్ డోర్ మొత్తం కూడా టేక్ తో వేశారండి, ఫ్రేమ్ తో సహా. చాలా స్టాండర్డ్ గా ఉంది. వర్క్ కూడా చాలా నీట్ గా చేశారు. రండి లోపలికి వెళ్ళి హౌస్ చూద్దాం. ఒకసారి హాల్ చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. మనకి గ్రౌండ్ లో కంటే ఇక్కడ డబల్ వచ్చిందండి. చూడండి చాలా స్పేసెస్ వచ్చింది. మనకి ఇందులో ఫాల్ సీలింగ్ చూడండి, చాలా బాగా వేశారు డిజైన్ అయితే. ఇక్కడ వాల్ కి వచ్చేసి మనకి రాయల్ పే డిజైన్ వేశారు. మనకి అన్ని విండోస్ కూడా యూపీవీసీ విండోస్, హాల్ లో టూ విండోస్ వచ్చాయి. ఇక్కడ మనకి చిన్నగా సెల్ఫ్ ఇచ్చారండి, మనం ఏమైనా ఫొటోస్ ఇట్లా పెట్టుకోవచ్చు. అలా నార్త్ సైడ్ ఇంకొక డోర్ ఇచ్చారు. టీవీ యూనిట్ చూడండి చాలా పెద్దగా వచ్చింది. చూడండి అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. మనం డిజైన్ ఐటమ్స్ ఏమైనా పెట్టుకోవచ్చు. హాల్ కి డైనింగ్ కి రెండింటి మధ్యలో మనకి పార్టిషన్ చేశారండి, చాలా బాగా వచ్చింది. ఇక్కడ మధ్యలో ఏమైనా చిన్న చిన్న ఐటమ్స్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. డైనింగ్ ప్లేస్ కూడా చాలా స్పేసెస్ వచ్చింది. ఇక్కడ సెల్ఫ్స్ వచ్చాయి మనం డైనింగ్ ఐటమ్స్ పెట్టుకోవడానికి. పక్కన వాష్ బేసిన్, పక్కన ఫస్ట్ పూజ రూమ్ చూద్దామండి. ఇది వచ్చేసి పూజ రూమ్. కిచెన్ అయితే చాలా స్పేసెస్ ఉంది. ఫోర్ ఫైవ్ మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. అలాగే మనకి ప్లాట్ఫామ్ వచ్చేసి యూ షేప్ లో వచ్చిందండి. ఇది ఓపెన్ కిచెన్ కాబట్టి చాలా బాగా వచ్చింది. చూడండి అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం రండి. మనకి డైనింగ్ ప్లేస్ లో ఫాల్ సీలింగ్ చూడండి చాలా బాగుంది. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం. మనకి ఈస్ట్ ఫేసింగ్ ప్లా హౌస్ అనుకోండి, చాలా బాగా వస్తుంది ప్లాన్ అయితే. ఇది కామన్ వాష్రూమ్, ఇది మాస్టర్ బెడ్రూమ్. ఒకసారి మాస్టర్ బెడ్రూమ్ చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. ఆ, మనకి కింగ్ సైజ్ బెడ్ వచ్చాకైతే ఇంకా చాలా స్పేస్ ఉంటుంది. ఇక్కడ మనకి సపరేట్ గా ఇచ్చారు కొబ్బరి పెట్టుకున్న స్పేస్. ఇక్కడ అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. మనకి వాల్ కి వచ్చేసి రాయల్ పే డిజైన్ వేశారు, బ్లూ కలర్ తో చాలా బాగా కనిపిస్తుంది. మనకి ఇందులో కూడా ఫాల్ సీలింగ్ చూడండి చాలా బాగుంది. ఇది వచ్చేసి అటాచ్ వాష్రూమ్ అండి. మనకి వాష్రూమ్ డోర్స్ అన్ని కూడా వాటర్ ప్రూఫ్ డోర్స్. ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం. పక్కన చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇక్కడ వచ్చేసి లో రూఫ్ వచ్చింది. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చాలా స్పేసెస్ ఉంది. ఇందులో కూడా మనకి కింగ్ సైజ్ బెడ్ వచ్చేస్తుందండి. ఇందులో కూడా మనకి అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. పక్కన చూడండి లో రూఫ్ వచ్చింది. చూడండి మనకి ఫాల్ సీలింగ్ అయితే డిజైన్ చేశారు. మనకి అన్ని రూమ్లలో కూడా మనకి వాల్ కి వచ్చేసి రాయల్ పే డిజైన్ వేశారు. చూడండి కలర్ఫుల్ బాగుంది. ఇప్పుడైతే హౌస్ మొత్తం చూసారు కదా, మనకి ఫస్ట్ ఫ్లోర్ అయితే ఇంకా చాలా స్పేసెస్ వచ్చింది. ఇప్పుడు ఒకసారి మనం పైకి వెళ్ళి చుట్టూ సరౌండింగ్ ఎలా ఉందో చూద్దాం పదండి. మొత్తం స్టెప్స్ కి అయితే మొత్తం గ్రానైట్ ఇచ్చారు. ఇక్కడ మనకి స్టెప్స్ పైన చూడండి రేకులు ఇచ్చారు, అంటే వర్షం వాటర్ వచ్చినా ఎలాంటి ప్రాబ్లం ఉండొద్దని. చుట్టూ చూడండి అన్ని హౌసెస్ ఉన్నాయి. అలాగే మనకి మెయిన్ రోడ్ అయితే హండ్రెడ్ ఫీట్ రోడ్ అయితే పక్కనే ఉంది. ఇప్పుడు ఇక్కడ శ్రీ చైతన్య స్కూల్ ఉంది కదా, అదే మెయిన్ రోడ్. ఒక వెహికల్స్ వెళ్తున్నాయి కదా, కనిపిస్తుందా?
హౌస్ చుట్టూ కూడా అన్ని హౌసెస్ ఉన్నాయండి. అలాగే మనకి అరోరా కాలేజ్ కూడా పక్కనే ఉంది. చూడండి, ఇది వచ్చేసి అరోరా కాలేజ్. ఇప్పుడైతే హౌస్ మొత్తం చూసారు కదా, హౌస్ అయితే చాలా స్పేసెస్ గా చాలా బాగుందండి. ఇప్పుడు ఈ హౌస్ Details మళ్ళీ ఒకసారి చెప్తాను. ఈ హౌస్ లొకేషన్ వచ్చేసి పిజ్జాగూడలో ఉంది. హండ్రెడ్ ఫీట్ రోడ్ పక్కనే ఉంది. అలాగే మనకి అరోరా కాలేజ్ ముందే ఉంది. ఈ హౌస్ వచ్చేసి మనకి one fifty square yards G plus one ఉందండి. ఇది ఈస్ట్ ఫేసింగ్ లో ఉంది. ముందు వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ ఉంది. ఈ సైజ్ వచ్చేసి మనకి ట్వంటీ సిక్స్ ఫిఫ్టీ టూ అండి. సైజ్ కూడా చాలా బాగుంది. గ్రౌండ్ లో వచ్చేసి మనకి కార్ పార్కింగ్ టూ బిహెచ్కే వచ్చింది. ఫస్ట్ ఫ్లోర్ లో కూడా మనకి టూ బిహెచ్కే చాలా స్పేసెస్ వచ్చింది. ఇప్పుడు ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి మనకి కోటి ఇరవై ఐదు లక్షలు అండి. One point two five C R. ఇది ఫిక్స్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. అలాగే మీకు ఏ బ్యాంక్ లోనే ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుంది. ఇప్పుడు సరౌండింగ్ చూసినట్లయితే మనకి main road hundred feet road అయితే పక్కనే ఉందండి. అలాగే మనకి పక్కనే కాలేజ్ ఉంది, అరోరా కాలేజ్ ఉంది. అలాగే చుట్టూ చాలా స్కూల్స్ ఉన్నాయి. ఇప్పుడు మీకు చూపించాను కదా చైతన్య స్కూల్ ఉంది. అది కాక మనకి కృష్ణవేణి నారాయణ స్కూల్స్ ఉన్నాయి. అలాగే మనకి నిహాక్ ఇంటర్నేషనల్ స్కూల్ కూడా ఓన్లీ వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. అలాగే మనకి వరంగల్ హైవే కూడా ఓన్లీ త్రీ కిలోమీటర్ డిస్టెన్స్. అలాగే మనకి ఉప్పల్ కూడా చాలా దగ్గర, ఓన్లీ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంది ఉప్పల్ రింగ్ రోడ్ కి. అలాగే మనకి పోచారం ఇన్ఫోసిస్ క్యాంపస్ కూడా ఎయిట్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. అలాగే మనకి దగ్గరలోనే చాలా హాస్పిటల్స్, సూపర్ మార్కెట్స్ ఉన్నాయి. ఇప్పుడైతే ఈ హౌస్ సంబంధించిన Details అయితే అన్ని ఇచ్చాను. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా అలాగే విజిట్ చేయాలనుకున్న స్క్రీన్ పైన మొత్తం బిల్డర్ నెంబర్ ఇస్తున్నాను, వాళ్ళకి కాల్ చేస్తే ఇంకా ఇన్ఫర్మేషన్ ఇస్తారు. అలాగే మన ఛానల్ ఇప్పుడు కూడా సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకో మంచి ప్రాపర్టీతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. బాయ్.